అందరు నమస్కారం అండి. కోళ్ళ కోసము, ఈ పుంజుల కోసము బియ్యం వేస్తున్నాను. ఇప్పుడు నా దగ్గర అయితే మొత్తానికి 15 ఉన్నాయి. 3 కోళ్ళు ఉన్నాయి, 2 చిన్న పిల్లలు ఉన్నాయి. మొత్తము పుంజులు అయితే 10 ఉన్నాయి. ఈ మొన్న సంక్రాంతికి అయితే పెట్టెలు, పెద్ద పెద్ద పెట్టెలు, పెద్ద పెద్ద పుంజులు అన్నీ అమ్ముకున్నాను. కాలికి గాయం అవ్వడం వల్ల ఇంకా తీసుకుని రాలేదు. పెట్టెలు గుడ్లు ఇచ్చేటివన్నీ అమ్ముకుంటూ పోయాను, అమ్ముకుంటూ వచ్చాను, అమ్ముకున్నాను. అలాగే ఎప్పుడైతే ఇవి పుంజులు మాత్రమే పెట్టుకున్నాను. ఈ ఒక్క కోడి పెట్టుకున్నాను, ఎందుకంటే గుడ్లు బాగా ఇస్తుంది. ఇప్పటికైతే దాదాపుగా ఐదోసారి ఇస్తుంది ఈ గుడ్లు. మొన్న సంక్రాంతికి దాదాపుగా చాలా అంటే చాలా అమ్మేశాను. మొత్తము 50 పైనే ఉన్నాయి. కోళ్ళు పుంజులు అన్నీ వచ్చేసి 50 పైనే ఉన్నాయి. అందులో పెద్ద పెద్దవి అమ్ముకున్నాను. ఇప్పుడైతే ఇవి ఉన్నాయి.